జై గురుదత్త, శ్రీ గురుదత్త. జీవితంలో సుఖదుఖాలు అనేవి రాజు నుంచి బంటు వరకు అందరినీ కూడా ఇవి స్పృశిస్తూనే వెళ్తాయండి. అయితే వాళ్ళ యొక్క జీవన విధానాలను బట్టి కొద్ది కొద్దిగా తారతమ్యాలు ఉండొచ్చునేమో, కానీ ఈ సుఖ దుఃఖాలు అనేవి ఎవరిని వదిలిపెట్టకుండా మాత్రం వెళ్ళవండి. అది గొప్పవాడి నుంచి చిన్నవాడి వరకు కూడా, ఉన్నత స్థితిలో నుండి అధమ స్థితిలో ఉన్నవాడి వరకు అందరినీ కూడా ఈ సుఖ దుఃఖాలు స్పృశిస్తూనే వెళ్తాయి. అయితే సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం వస్తాయని ఖచ్చితంగా మన పురాణాలు మనకు చెప్తున్నాయండి. దుఃఖము సుఖము ఎవ్వరికీ ఎప్పుడూ నిత్యం కాదండి. ఈ విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. అయ్యో దుఃఖం వచ్చిందని చెప్పేసి మనం బాధపడుతూ కూర్చుని నా జీవితం అంతా ఎప్పుడు ఇలాగే ఉంటుందా? కాదు, సుఖం కూడా ఉంది. ఎప్పుడూ సుఖంగానే ఉండదు, దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. దాన్ని కూడా అలవాటు చేసుకునేటటువంటి మనస్తత్వం మనకి రావాలి. సుఖం అంటే రెండు దుఃఖాల మధ్య తాత్కాలిక విరామం అంటారు కొంతమంది మహానుభావులు. అయితే మన పంచమ వేదం అద్భుతమైన మాటలు చెప్పిందండి. ఏమని చెప్తోందంటే, సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, ననిత్యం లభతే దుఃఖం, ననిత్యం లభతే సుఖం. ఎంత చక్కగా చెప్పింది చూడండి. సుఖం తర్వాత దుఃఖం వస్తుందంట, దుఃఖం తర్వాత సుఖము వస్తుందంట. దుఃఖము సుఖము ఎవరికీ ఎప్పుడు నిత్యము కాదని దీని అర్థం మనకి అర్థమవుతుంది. సుఖం అంటే రెండు దుఃఖాల మధ్య తాత్కాలిక విరామం అని కూడా మనకి తెలుస్తోంది. సుఖ దుఃఖాలు రెండు కూడా మన మిత్రులు లాంటి వాళ్ళండి. ఎలా అంటే, ఒకళ్ళు మన ఇంట్లో విస్తరేసుకుని మనం భుజిస్తుంటే మన పక్కన భుజిస్తూ ఉంటారు. ఇంకొకరు తలుపు వాకిటి దగ్గర నుంచుని ఉంటారు. ఆ భోజనం అయిపోయి, సుఖం అనే భోజనం అయిపోయి ఆయన బయటికి వెళ్తే, దుఃఖము అనే ఆయన బయట ఉన్న ఆయన లోపలికి వచ్చి మన పక్కనే కూర్చుని మళ్ళీ భుజిస్తాడు. అంటే వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్తారండి. నాకు ఎప్పుడూ సుఖాలే కావాలంటే రావు, నాకు ఎప్పుడూ దుఃఖాలే ఉండాలని ఎవరు అనుకోరు కూడా, అది కూడా జరగదు. ఖచ్చితంగా సుఖ దుఃఖాలను మనం అనుభవించాల్సింది. దుఃఖం వచ్చిందని చెప్పేసి బాధపడిపోయి ఆత్మహత్యలు చేసుకుంటే దాన్ని పిరికితనం అంటారు. దుఃఖాన్ని ఎదుర్కొనే స్థితి రావాలి. ఉంటాయండి చాలా స్థితి ఎలా ఉంటుందంటే చాలా నీచమైన స్థితికి కూడా తీసుకెళ్తుంది. ఆ స్థితిలో కూడా మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. మన ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడైతే కోల్పోతున్నామో నువ్వు ఓడిపోయావు అని అర్థం.
మనం దుఃఖాలు వచ్చాయని చెప్పి మనం ఓడిపోకూడదండి, మనం ఓటంపాలు అవ్వకూడదు. ఖచ్చితంగా ఆ దుఃఖానికి గల కారణాలు వెతుక్కొని దాన్ని సుఖంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిత్య జీవితంలో సుఖ దుఃఖాలు రెండూ ఎదురవుతాయి. సుఖానికి పొంగిపోవటం, బాధకి కుంగిపోవటం రెండూ తగదనే మన పెద్దలందరూ కూడా చెప్పే విషయం మనకి అదేనండి. దేన్నైనా సరే అది సుఖం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, యథాతథంగా స్వీకరించి అనుభవించాలే తప్ప వాటికి లొంగిపోకూడదండి. సుఖం వచ్చింది కదా అని సుఖానికి లొంగిపోకూడదు, దుఃఖం వచ్చింది కదా దుఃఖానికి లొంగిపోకూడదు. ఇలా లొంగిపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయనేది ఖచ్చితంగా మనకు తెలుస్తోంది. అయితే సర్వసాధారణంగా సుఖాన్ని కోరినట్లు దుఃఖాన్ని ఎవరూ కూడా ఆశించరు కదండి. కానీ సంభవించిన సమస్యల దుఃఖాగ్నిని తట్టుకున్నవారు, ఆ వేదనలు దహించిన వారు అగ్నిలో కాలిన మేలిమి బంగారమై జనాల మనస్సుల్లో నిలిచిపోతారండి. అలా నిలిచిపోయిన వాళ్ళు చరిత్రలో చాలా చాలా చాలామంది ఉన్నారు. మనకి ఉదాహరణలు చాలామంది మహానుభావులు మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ ఎందుకో మనసు ఏమనిపిస్తుందంటే దుఃఖం వచ్చినప్పుడు నాకొక్కడికే వస్తున్నాయి అనేది అనిపిస్తుంది. ఆ ఒక్కటి మార్చుకోగలగాలండి. మనలో ఉన్నటువంటి దౌర్భాగ్య గుణమో మరి ఏ గుణమో తెలియదు, కానీ దుఃఖాలు వస్తున్నాయంటే నాకు ఒక్కడికే వస్తున్నాయని ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటాం. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడికి సుఖ దుఃఖాలు అనేవి వచ్చి వెళుతూ ఉంటాయనేది గమనించుకోగలిగితే మన దుఃఖం మన దుఃఖం కాదని. అయితే దుఃఖాన్ని కూడా తట్టుకుని అగ్నిలో కాలిన మేలిమి బంగారమై బయటికి రావాలి అంటే అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ వచ్చిన వాళ్ళ పేర్లు మనం స్మరించుకోగలుగుతాం. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా బయటకు వచ్చినట్లయితే మనం ఖచ్చితంగా కొంతమందికి మనం ఆదర్శంగా నిలుస్తామండి. అలా ఆదర్శంగా నిలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారనుకోండి. మనం మాట్లాడుకుంటే శ్రీనాథ మహాకవి గురించి మాట్లాడుకుంటే ఆయన ఎంత భోగలాలసుడండి. ఆయన వాస్తవం చెప్పాలంటే శ్రీనాథుడు ఉద్దండ పండితుడండి. ఆయన మహాకవి, భోగతత్పరుడు, ఈశ్వరార్చన కళాశీలుడు, లోకజ్ఞుడు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే బ్రాహ్మీదత్త వరప్రసాదుడు అండి ఆయన. అంటే సరస్వతీదేవి ఆయన నాలుక మీద కూర్చుని పద్యాలు చెప్పించేది. అంత చక్కటి సరస్వతీదేవి అనుగ్రహం కలిగినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికే చివరి దశలో కష్టాలు పడవలసిన పరిస్థితి ఏర్పడింది.
ఆయన పద్యాలు చూస్తుంటే అసలు మనకు అనిపిస్తుంది, సరస్వతీదేవి ఆయన నాలుక మీద కూర్చుని ఎలా తాండవించింది అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఆ పద్యాలు చూస్తున్నప్పుడల్లా మనకి మనం పులకరించిపోతూ ఉంటాం. అసలు మన తెలుగువారైనా ఎంత చక్కగా, ఎంత అద్భుతంగా రాశారు, ప్రతి పదానికి కూడా పదానికి అర్థాలు ఎంత చక్కటి అర్థాలు వచ్చే విధంగా ఆ పద్యాల్లో ఆవిష్కరించారనేది మనకు తెలుస్తుందండి. అంత విశిష్ట లక్షణాలన్నింటినీ కలిగినటువంటి ఆ కవి శ్రీనాథుడు అండి. ముఖ్యంగా మన ఆంధ్ర కవి శ్రీనాథుడు అని చెప్పుకోవడంలో ఏ మాత్రము కూడా మనకి సందేహమే లేదండి, మనం చెప్పుకోవచ్చు కూడా. పైగా శ్రీనాథ మహాకవి ఎలా అంటే ఆయన ముఖ కవళికలు, ముఖ వర్చస్సు ఆకర్షించేదండి. ఆయన ఎవరినైనా సరే ఎంతటి విరోధి వచ్చినా ఆయనతో 5 నిమిషాలు మాట్లాడారంటే ఆయన విద్వత్తుకి చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిందే. అలాగే ఆయన జీవితం కూడా విచిత్రమైన జీవితం అండి, చాలా విచిత్రమైన జీవితం. మొదటంతా కూడా భోగతత్పరుడు కదండి ఆయన. ఆయన పద్యాలు చెప్పడం, రాజుల నుంచి బహుమతులు పొందడం, ఎంత ఆనందభరితమైన జీవితాన్ని గడిపాడంటే ఆయన అంత ఆనందభరితమైన జీవితాన్ని గడిపాడు. పైగా ఆయన చూస్తే ఎవరికైనా సరే ఆకర్షణ, ఒక ఆకర్షణ, మ్యాగ్నెటిక్ పవర్ అనేది ఆయనలో ఉంది. ఎవరు చూసినా సరే ఆకర్షించబడతారు. అలా వచ్చి ఆయన నుంచున్నారు అంటే, ఆయన మాట్లాడకలా నుంచున్నారంటే ఆ ముఖములో ఉన్నటువంటి వర్చస్సు, ఆ విభూతి, ఆ నామాలు అవి చూసి వెంటనే ఆయన ముఖ వర్చస్సు చూసి ఆయన మాట విప్పకుండానే నమస్కారం పెట్టేవారు అనమాట. అంత చక్కటి వర్చస్సు కలిగినటువంటి వారు శ్రీనాథ మహాకవి. ఆయనకే తప్పలేదు కష్టాలు. ఆయన కవిత్వంలో ఎంత అద్భుతమైన విషయాలు దాగుంటాయంటే దాని మీద ఎన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసినా సరిపోదనే అంటాను నేను అది. ఎందువల్లంటే మనస్సును అంత ఆకట్టుకుంటాయండి. ఎంత పరిశోధించిన కొద్దీ దాని నుంచి అంత మంచి రిజల్ట్ వస్తూ ఉంటుంది. కానీ ఇంతటి మహానుభావుడు కూడా అవసాన దశలో ఆయన అనుభవించిన కష్టాలు అంతా ఇంత అని చెప్పనివ్వండి. వాస్తవం చెప్పాలంటే అవి చదువుతుంటే మనస్సును కరిగించేస్తాయి. ఆయన చివర్లో కష్టపడుతూ ఒక పద్యం చెప్పుకున్నారు. ఆ పద్యం మనకి ఎలా వచ్చిందంటే కర్నల్ మెకంజీ ద్వారా ఆయన సేకరించి బయట పెడితే కానీ ఈ పద్యం తెలియలేదండి. రాజకీయ కారణాల వల్ల చివర్లో శ్రీనాథ మహాకవి రాజాశ్రయాన్ని కోల్పోయారు. అంటే ఆయన ఈ శ్రీనాథ మహాకవి రాజుల దగ్గర పనిచేసే, గొప్ప గొప్ప రాజుల దగ్గర పనిచేశారండి. నేను వాళ్ళందరూ కాలం చెల్లిన తర్వాత చివరికి రాజకీయ కారణాల వల్ల కొందరి యొక్క రాజాశ్రయాన్ని కోల్పోయారు శ్రీనాథ మహాకవి. భోగలాలసత వలన ధనహీనుడై చివరి దశలో శ్రీనాథుడు కృష్ణా తీరాన బొడ్డుపల్లి అనే గ్రామంలో ఆ గ్రామంలో పొలాన్ని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేశాడండి ఆయన. ఆ వ్యవసాయం చేసే చివరి దశలో ఆయన పరిస్థితి అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఒక చాటు పద్యం చెప్పుకున్నారు. అది వింటుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయండి. అంత గొప్పవాడు, అంత గొప్పవాడికి కూడా కష్టాలు తప్పలేదు. చివరిలో అవసాన దశలో కష్టాలు తప్పలేదు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సుఖము దుఃఖము అనేది ఖచ్చితంగా ప్రతి వ్యక్తిని కూడా స్పృశిస్తూ వెళుతుందండి. దానికి భయపడిపోకూడదు. ముందు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే భయపడిపోకూడదు. తట్టుకోగలిగే శక్తిని ప్రసాదించమని భగవంతుడిని కోరుకోవాలి తప్పించి నా కష్టాన్ని తొలగించేసేసి వెంటనే నాకు కోటి రూపాయలు ఇచ్చేయంటే భగవంతుడు ఇవ్వడండి. భగవంతుడిని మనం కోరుకోవాల్సిందల్లా ఇక్కడ మనం పొరపాటు పడేది ఇదేనండి. మన కష్టాలు వెంటనే తొలగించేసేసి నాకు కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు ఇచ్చేసి నా కష్టాలన్నీ పోతాయి అనుకుంటే అది భగవంతుడు కూడా నవ్వుకుంటారండి. వారు ఆయన కూడా నవ్వుకుంటారు, ఏంటి వీడు ఇంకా అజ్ఞానంలోనే ఉన్నాడా అని. మనం ఏం కోరుకోవాలి భగవంతుని అంటే, స్వామి నువ్వు కష్టాలు ఇవ్వు, ఏం పర్వాలేదు, కానీ దాన్ని తట్టుకోగలిగే శక్తి నాకు ఇవ్వు, నాకు ప్రసాదించు అని స్వామివారిని మనం కోరుకోవాలి. ఎందువల్లంటే మానవ శరీరం ధరించి వచ్చిన ఆయనే కష్టాలు పడ్డారని మనం చూస్తున్నాం కదండి, చూసాం కదా, అన్నీ విన్నాం కదా, పురాణాలన్నీ మనం చదువుకున్న వాళ్ళమే కదా, చక్కగా గ్రంథస్థమై ఉన్నాయి. మానవ శరీరాన్ని ధరించి వచ్చిన వారే ఎన్ని కష్టాలు పడ్డారు. శ్రీకృష్ణ పరమాత్మ ముందే వారి పిల్లలు చనిపోతే వారు ఎంత మదనపడి ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు. మరి శ్రీరాముడు కట్టుకున్న భార్యకి దూరం అయ్యారు, ఎంత కష్టమైన విషయం అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాకు ఒక్కడికే కష్టాలు వస్తున్నాయనే మాటని ముందు మన డిక్షనరీలోంచి చించేయాలండి. నాకొక్కడికే కష్టం కాదు, నాతో పాటు అందరికీ ఉన్నాయి కష్టాలు. అది ఇవాళ రేపు అంతే తేడా. అలా అనుకున్న రోజున మనకి ఏ రకమైన బాధ ఉండదు. కానీ కష్టాన్ని తట్టుకోగలిగే శక్తినివ్వు అని మాత్రమే భగవంతుని మనం కోరుకోగలగాలి. అలా కోరుకున్న రోజున ఎంత బాధించినా కష్టాలు మనం చెలించలేం, చెలించకుండానే ఉంటాం. అలా చెలించకుండా ఉన్న రోజునే నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావు. అయితే ఆయన శ్రీనాథ మహాకవి చివరిలో ఒక పద్యం చెప్పారు. ఆయన ఇబ్బందులు పడుతూ కష్టకాలంలో పద్యం చెప్పుకున్నారు. ఆ టైంలో కూడా ఆయనకి పద్యం వచ్చింది చూడండి, చాటు పద్యం. ఆ పద్యం కర్నల్ మెకంజీ ద్వారా బయటికి రాబడింది. ఆయన కనుగొని ఆ పద్యాన్ని బయటికి తీశారు. సరే, ఆ పద్యం ఏంటో తెలుసుకున్న తర్వాత శ్రీనాథ మహాకవి ఎంత బాధపడుతూ ఆ పద్యాన్ని చెప్పారనేది ఆ పద్యం వింటున్నప్పుడు కూడా మన మనసులో కొంచెం బాధ కలుగుతుందండి. అంత భోగలాలసుడు, అంత ఇబ్బంది పడ్డాడా ఆయన అని అనిపిస్తుంది. సరే, ఆ పద్యం ఏంటో తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
కవిరాజు కంఠంబు కౌగిలించెను కదా, పురవీధి ఎదురెండ పొగడదండ. ఆంధ్రనైషధకర్త అంగ్రియుగ్మంబున తగిలియుండెను గదా నిగళయుగము. వీరభద్రారెడ్డి విద్వాంసు ముంజేత వీయమందెను కదా వెదురుగొడియ. సార్వభౌముని భుజాస్తంభమెక్కెను గదా నగరి వాకిట నుండు నల్లగుండు. కృష్ణవేణమ్మ కొనిపోయెనింత ఫలము, బిలబిలాక్షులు తినిపోయే తెలలు పెసలు. బొడ్డు పల్లెను గొడ్డేరి మోసపోతి, ఎట్లు చెల్లింతు టంకంబులు 700.
విన్నారుగా పద్యం, ఎంత అద్భుతంగా ఉందండి. ఆయన బాధ అనేది ఆ చాటు పద్యంలో మనకు తెలుస్తోంది. ఎట్లు చెల్లింతు తంకంబులు 700. అసలు ఎంత చక్కగా ఆయన చెప్పారండి. అసలు అది వింటుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. రాజకీయ కారణాల వల్ల రాజాశ్రయాన్ని కోల్పోయారు ఆయన. చివరిలో ధనహీనుడై శ్రీనాథ మహాకవి కృష్ణా తీరాన బొడ్డుపల్లి అనే గ్రామంలో పొలాన్ని కౌలుకి తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉండేవాడు ఆయన. అయితే ఫలసాయం అంతా కూడా ఒకసారి వరదొచ్చి కొట్టుకుపోయిందంట. కాసిన పెసలు నువ్వులు పండితే అవి ఏం చేసాయి? బిలబిలాక్షులు. బిలబిలాక్షులు అంటే పిట్టలండి. ఈ పిట్టలు వచ్చి ఆ నువ్వులు ఆ పెసల్ని కూడా తినేసిపోయాయట. అంటే ఏవో అంతా పోయింది, ఏదో మిగిలింది కదా, పెసలు నువ్వులు మిగిలిన్నాయి కదా అంటే వాటిని కూడా పిట్టలు వచ్చి తినిపోయాయట. కౌలు ఆయన చెల్లించలేకపోయాడు. ఎప్పుడైతే కౌలు చెల్లించలేకపోయాడో ఈయన మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు ఈయన్ని వ్యతిరేకంగా చిత్రీకరించి దండనకి గురి అయ్యే విధంగా చేశారు. ఆయన ఎలా చేశారు? ఆయన్ని పురవీధుల్లో ఎదురెండలో నడిపిస్తూ పొగడదండ అనే శిక్షా సాధనాన్ని తగిలించారట. ఊరు బయట ఉండే నల్లరాయిని కవి సార్వభౌముణ్ణి భుజానికి ఎక్కించారటండి. ఎంత దురదృష్టకరమైన విషయం అంటే కష్టం అనేది అందరినీ కూడా స్పృశిస్తుంది అంటానికి మనం మాట్లాడుకుంటున్న విషయం అదండి. ఎంత భోగలాలసుడైనా చివర్లో ఒక నల్లరాయిని ఆయన భుజాన మోసాడు ఆయన. కవి సార్వభౌముడైనటువంటి శ్రీనాథ మహాకవి, ఆంధ్రనైషధం రచించిన మహాకవి కాళ్లకు నిగళయుగము అంటే సంకెళ్ళు తగిలించారండి. ఎంత బాధాకరమైన విషయం. ఆంధ్రనైషధకర్త శ్రీనాథ మహాకవి ఆయన కాళ్లకు సంకెళ్ళు తగిలించారు. భుజాన గుండు మోసేందుకు ఆధారంగా చేతులకు వెదురుగడ ఊతం పెట్టారట.
అసలు ఈ పద్యం వింటున్నప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వస్తాయండి. ఆయన ఎంత కష్టపడ్డాడు మహానుభావుడు. ఆ పరిస్థితిలో ఆ నల్లగుండు తీసుకొచ్చి నడుం మీద పెట్టి చేతికి సంకెళ్ళు వేసి ఆ చేతులకు వెదురు కర్రిచ్చి నుంచో పెట్టారంటే ఆయన యొక్క పరిస్థితి ఏంటనేది మనకి ఊహించుకుంటుంటేనే భయంకరంగా ఉంది. అలాంటి పరిస్థితులను కూడా ఆయన చాటుపద్యం చెప్పుకున్నాడు. అంటే ఏదిచ్చినా ఈశ్వర ప్రభావమే అనుకునేటటువంటి గొప్ప మనస్సున్న వ్యక్తి శ్రీనాథ మహాకవి అండి. అందుకునే ఆయన అన్ని కష్టాల్లో ఉన్నా ఆ అగ్నిలో దహించి ఆ కష్టాలను బయటకు వచ్చాడు. ఈ రోజున మనం ఆయన గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నామంటే అన్ని కష్టాల్లో ఉన్నా ఆయన భయపడలేదండి. బాధపడ్డాడు కానీ భయపడలేదు. కష్టాలను ఎదిరించాడు, ఎదిరించి నిలిచాడు. ఆ సమయంలో కూడా చాటుపద్యం చెప్పాడు కదండి ఆయన. కాబట్టి కష్టాలు అనేవి సహజం, వస్తాయి, సహజం రావాలి. కష్టాలు వస్తేనే మనకి విలువలు కూడా తెలుస్తూ ఉంటాయి. కష్టాలు రాకూడదు, నాకు ఎప్పుడు సుఖాలే కావాలని ఎప్పుడూ కోరుకోకూడదండి. కష్టాలు రావాలి, సుఖాలు రావాలి. సుఖాల అనంతరం కష్టాలు, కష్టాల అనంతరం సుఖాలు, ఇవి తప్పదు. మనిషి జీవితాన్ని పొందినటువంటి ఏ వ్యక్తి అయినా, చివరికి పరమాత్మ అయినా ఆయనకి కూడా తప్పదు అనే విషయాన్ని గ్రహించుకోగలిగిన నాడు ఈ సమాజంలో ఆత్మహత్యలు అనేవి పూర్తిగా నివారించబడతాయండి. ఎంత కష్టం వచ్చినా నేను నిలదొక్కుకోగలుగుతాను భగవంతుడికి వెళ్ళి. అంటే ఇప్పుడు సమాజంలో ఏమైపోయిందంటే టీవీలకి ఎక్కేసి ఈ కష్టం వస్తే నీకు ఈ భగవంతుడు ఎలా తొలగిస్తాడు, అలా తొలగిస్తాడు, అలా తొలగిస్తాడు, ఇలా తొలగిస్తాడు, ఇవి చెప్పడం వల్ల అవి నిజమే అనుకుని వాళ్ళు పిచ్చి ఊహాగానాల్లోకి వెళ్ళిపోయి అవి జరగకపోయేసరికి వాళ్ళు ఆత్మహత్యల పాలవుతున్నారు. చెప్పేటప్పుడు చాలా స్పష్టంగా చెప్పాలి, నీ కష్టాన్ని తొలగించడానికి భగవంతుడు ఉండడు, నీ కష్టాన్ని తట్టుకునే శక్తి కావాలి అని భగవంతుని కోరుకో అని మనం కష్టాల్లో ఉన్న వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వాలి. నీ కష్టాన్ని వెంటనే తీసి ఈ చేతిలోంచి తీసి ఇలా అనగానే ఆ కష్టాలన్నీ పోవు. అలా అనుకుంటే ఆనాడు పాండవులకి కృష్ణుడు వెంటనే ఇలా అని చేత్తో అని వాళ్ళ కష్టాలన్నీ తీసేసేవాడు. నేల మీద అన్నం తిన్నారు వాళ్ళు, నేల మీద బంగారు పళ్ళాల్లో తినవలసిన వాళ్ళు, తింటున్న వాళ్ళు నేల మీద అన్నం పెడితే తిన్నారు. కనీసం ఒక పూట భోజనానికి కూడా నోచుకోలేనంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కృష్ణ పరమాత్మ పక్కన ఉన్నప్పుడే జరిగినవుగా, ఆయన ఇలా అంటే చేత్తో అయిపోయేవుగా. ఇవన్నీ కూడా తెలిసుండి కూడా ఇంకా పిచ్చి స్వభావంలో మనం ఉంటున్నామంటే మనకి చెప్పేటటువంటి వాళ్ళే దానికి ప్రధాన కారణం అంటానండి.
నీకు కష్టాలు పోతే ఈ దేవుణ్ణి పట్టుకుంటే కష్టాలు పోతాయి, ఆయన కష్టాలు తీర్చేసి కష్టాలు తీర్చడు. కష్టాన్ని తట్టుకునే శక్తి ఇస్తాడు భగవంతుడు. ఆ కష్టాన్ని తట్టుకోగలగాలి. అది కూడా ఒక సమయం ఉంటుందండి. ఆ సమయం దాటిన తర్వాత నుంచి బాగుంటుంది. ఎప్పుడు నాకు కష్టాలే నా జీవితంలోనే ఏడవకూడదు. నీకు సుఖాలు కూడా అనుభవించావు, సుఖాలు చెప్పవేందుకు? కష్టాలతో బాధపడుతున్నప్పుడు సుఖాలు అనుభవించిన రోజులు గుర్తుపెట్టుకో. సుఖాలు అనుభవించావు, చక్కటి సుఖాన్ని అనుభవించావు. ఇప్పుడు కష్టం వచ్చిందని చెప్పి బాధపడుతున్నావు. సుఖం అనుభవించిన రోజున చెప్పగలిగావా ఎవరికైనా నేను ఇంత సుఖపడ్డానని చెప్పావా? చెప్పలేదుగా. కష్టం వచ్చినప్పుడు ఎందుకు చెప్తున్నావు? దాన్ని అనుభవించే శక్తి నీలో కావాలి. అందుకే భగవంతుణ్ణి మనం కోరుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు ఎన్ని కష్టాలనే ఇవ్వు, కానీ అది తట్టుకునే శక్తి ఇవ్వటం మాత్రం నీ బాధ్యతే స్వామి అని మనం కోరుకోగలగాలి తప్పించి నా కష్టాన్ని ఇలా చేత్తో తీసే స్వామి అని మనం మాత్రం ఎప్పుడూ కోరుకోకూడదు. ఎందువలంటే మహానుభావులు మన ముందున్నటువంటి ఎందరెందరో మహానుభావులకే తప్పలేదు ఆ కష్టాలు. కాబట్టి ఖచ్చితంగా మనం కష్టాలను తట్టుకునేటటువంటి శక్తిని సంపాదించడానికి ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.